చెప్పండి. ఒకటి, నిన్నగాక మొన్న మాజీ పార్లమెంట్ సభ్యురాలు, ప్రస్తుత శాసనమండలి సభ్యురాలు గౌరవనీయ కవిత గారు అనుకుందాం. నిన్నెవరో టూ డేస్ బ్యాక్ క్వశ్చన్ అడిగారు ఏదో ఆంధ్ర బిర్యానీ గురించి.
అవును,
కేసీఆర్ సార్ చెప్పలేదు అవునే ఆంధ్ర బిర్యానీ ఎట్లుంటుందో, పెండలాగుంటుంది అంటే మీ కుటుంబం పోయి నగరిలో పోయి రొయ్యల పులుసు బిర్యానీ తింటే మేము మేము లొట్టలు వేసుకోవాలా? మీరు పెండ అంటే పెండ అనాలా, మేము ఇది ఇదే ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అంటే ఇంకా మళ్ళీ తెలంగాణ అమాయక ప్రజలను రెచ్చగొడతారనే బాధ ఆవేదనలతో తెలంగాణ పదాన్ని తక్కువ వాడండి అన్నాను. ఇది నిత్య నూతనమై వెలుగే రాష్ట్రం.
కానీ మీరు ఆ విధంగా అన్నప్పుడు అంటే మీ వైఖరి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఖరి కానీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, పదకొండు సంవత్సరాలు గడిచిపోయింది, పన్నెండవ సంవత్సరం నడుస్తుంది, అభివృద్ధి దిశగా ప్రయాణించాలి పయనించాలి. కానీ జై తెలంగాణ అన్నా అనకపోయినా కూడా మీ మనసులో ఉంటుంది, ముఖ్యమంత్రి మనసులో ఉంటుంది.
తెలంగాణ ముఖ్యమంత్రి కాదు, తెలంగాణ వాడి ప్రతి ప్రతి గుండెలో ఉంటుంది, కెమెరామెన్ గుండెలో ఉంటుంది, మీ యాంకర్ గుండెలో ఉంటుంది, మా డ్రైవర్ గుండెలో ఉంటుంది, అది అంటే ఈ లొక్కల గుండెలో ఉంటుంది ఎట్లా?
ప్రతి ఒక్కరి గుండెలో ఉంటుంది.
ఈ కొత్తగా కొత్తగా వచ్చినాయి ఈ గుండెలు ఏమన్నా కల్వకుంట్ల గుండెలు, లేకపోతే తన్నీరు హరీశ్రావు గుండె అంటే పెట్రోల్ పోసుకుని అగ్గిపెట్టి దాచుకున్న గుండె దడదడ అంటదా?
కానీ
శ్రీకాంతాచారికి దడదడ అన్నది అయితేనే ఆ బిడ్డ పెట్రోల్ పోసుకున్నాడు.
రైట్.
మొయినాబాద్ యాదిరెడ్డి గుండె దడదడ అన్నది తెలంగాణ అయితేనే ఢిల్లీ పోయి ఊరు పెట్టుకున్నాడు. ఎవడండి ఊరు పెట్టుకున్నాడు? మళ్ళీ నాకు పదాలు ఈ మధ్యన కొద్దిగా ఇబ్బందికరంగా తయారైంది. కానీ ఏంటంటే ఇది ఎవడు పడితే వాడు ఇరవై లక్షల కోట్ల బడ్జెట్ ఎటుపోయింది, ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిండ్రు, మళ్ళీ అప్పు కూడా చేయ తెలంగాణ. పుట్టిన బిడ్డ మీద అప్పు చేసిండు, పుట్టబోయే బిడ్డ మీద అప్పు చేసిండు, కూలిపోయే ప్రాజెక్టులు కట్టిండు. తెలంగాణ ఆడబిడ్డలనే ఆర్టీసీ కండక్టర్ల అమ్మాయిల మీద ట్యాంక్ బండ్ మీద లాఠీ చార్జ్ చేసిండ్రు. ప్రజాగాయకుడు గజ్జగట్టిన గద్దరన్న తెలంగాణ జాతి ఎండల పెట్టి ఎంత అహంకారం అండి.
బయట కూర్చోబెట్టింది.
పదిహేను నుంచి శంకరమ్మ తిరుగుతూనే ఉన్నది రోడ్డు మీద, ఎందుకు కనికరం రాలేదండి ఎవరికి? శ్రీకాంతాచారి తగలబెట్టి ఉంటే తన ఒళ్ళంతా గాయాలతో జై తెలంగాణ అన్న ఒక వీరుడి తల్లికి మనసు రాలేదా? మరి ఓడిపోయిన బిడ్డకు మూడు రోజులలో ఎమ్మెల్సీ ఇచ్చినావు, విస్కీల సోడ పోసినోడికి రాజ్యసభ ఇచ్చినావు. ఇట్లాంటినేమో రాకేష్ రెడ్డి ఈ రకంగా మాట్లాడుతున్నాడు.
ఈ మధ్య చూసుకుంటే మెయిన్గా మెయిన్గా మీకు తెలంగాణ జై తెలంగాణ అంటే ఏమవుతుంది, అనే విధంగా ఒకటి మాట్లాడుతుంటే, రెండోది మీ గురించి కూడా ఆ రోజు కామెంట్ చేసినట్టు మీ ఎదురుగా, మీరు మీ ప్రాపర్ ఎక్కడ, మీరు పుట్టింది ఎక్కడ అంట, మా తాతలు పుట్టింది కూడా తెలంగాణలో అన్నారు. సార్ మిమ్మల్ని చూస్తే వాస్తవానికి మీరు ఒక నార్త్ ఇండియన్ లాగా ఉన్నారు సార్. డైరెక్ట్ చూస్తుంటే నార్త్ ఇండియన్ లాగా ఉన్నారు. అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంది?
ఇప్పుడు నల్లగా పుట్టినోడు ఆఫ్రికాలో, తెల్లగా పుట్టినోడు అమెరికా అనుకుంటే ఎట్లండి? ఇంత సైంటిఫిక్ అయినప్పుడు తల్లిదండ్రులు నల్లగా ఉండి కూడా బిడ్డ తెల్లగా పుడతాడు.
రైట్
మా ప్రాంతం మా నాకన్నా వంద రేట్లు అందంగా ఉంటారు. మా పక్కన లక్ష్మాపూర్ తండాని ఉంటుంది.
రైట్ రైట్ బేసిక్గా నాకు తెలుసుకోవాలన్నది అంటే
నేనేమంటున్నా అంటే మాది ఇక్కడనే పుడుతూ మొత్తం ఇక్కడనే, తరతరాలకు ఇక్కడనే.
ఏ జిల్లా సార్? ఏ ఉమ్మడి జిల్లా?
నిజామాబాద్ జిల్లా, ఆర్మూరు మండలం, ఆర్మూరు అంకాపూర్ నేటు.
నిజామాబాద్ జిల్లా, ఆర్మూరే. ఓకే
నాకన్నా అందంగా ఉంటారు, ఇంకా వంద రేట్లు అందంగా ఉంటారు. మా పక్కన లక్ష్మాపూర్ తండా, మునిపెల్లి తండా అని లంబాడి బిడ్డలు. మహేష్ బాబు కూడా పనికిరాడు.
ఓకే. అదే మీరు ఒక లేబర్గా ఒక కూలీగా మీ జీవితం స్టార్ట్ అయిందా?
నో, నేను మంచి ఉన్నతమైన కుటుంబంలో పుట్టాను. మాకు భూములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చిన్నప్పుడు మళ్ళీ అదే ఈ మీడియా ఒక దాన్ని రకరకాల వంకర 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 పోయింది.
సృష్టి పుష్ప సినిమా క్రియేట్ చేసింది.
పుష్ప సినిమా కాదు దగ్గర నోటి ఎల్రిపోయి ఉన్న యూట్యూబర్లకు పాపం సగం తెలిసి సగం తెలియక ఆ టమ్ము నిలుస్తున్న ఒక ఇబ్బంది వచ్చి కూర్చున్నా. నేను ఏమన్నానంటే, నేను పుట్టుడు మంచి ఒక మోతుబారి రైతు కుటుంబంలో పుట్టాను. మా చాలా పెద్ద కుటుంబము. రాజకీయంగా కూడా మా మేనమామ అప్పుడే సర్పంచ్.
ఓకే.
అయితే మా అమ్మ చనిపోవటం వల్ల కుటుంబంలో ఒడుకు దొడుకులు రకరకాల సమస్య. చిన్నప్పుడే కొద్దిగా ఇబ్బంది, నాన్న వేరే అతను విడిగా ఉండటం వల్ల ఒక అనాథలాగా ఉండటం వల్ల సరైన పర్యవేక్షణ లేక, సరైన చదువు ముందు సాగక అటువంటి టైంలో విదేశాలకు వెళ్ళాను.
వచ్చినాయి. ఓకే. అప్పుడే.
అప్పుడు విదేశాలకు గల్ఫ్కి వెళ్ళినప్పుడు ఏముంటుంది, ఇంటర్ చదివాము తెలుగు మీడియం. ప్రపంచమంతా పరుగులు ఎడుతున్నది అప్పటికే.
మీ ప్రత్యర్థి ఏమో ఎయిత్ క్లాస్ చదివిండు
నో, అదేదో ఇంటర్ చదివినా కానీ అదేదో ఏమంటారు
నా విధంగా కామెంట్ చేస్తుండు.
అఫిడవిట్, ఏం చదువుకుంటే ఏమవుతుంది?
అంతే కదా సార్,
చదివితే ఏమైనా అవినీతి చేయాలా, లేకపోతే హత్యలు చేయాలా, అత్యాచారాలు చేయాలా, లేకపోతే ఏమన్నా హోటళ్ళల్లో హోటళ్ళల్లో బ్రోకర్ పని చేయాలా?
చదువుతూనే చదువుకొని వాళ్ళు ఎంతోమంది ఇన్స్పిరేషన్గా ఉన్నారు.
ఎవరి శ్రీరెడ్డి, మరి ఎవరి గజ్జలకాంతం? ఏమంటున్నారు వీళ్ళు? మొన్న గజ్జలకాంతం అన్నాడు కదా. నేను వ్యక్తి వ్యక్తిగత హననకు పోవట్లేదండి.
అంతకుముందు శ్రీరెడ్డి అన్నారు.
నేను అప్పుడు విదేశాలకు వెళ్ళినప్పుడు నాకు ఎటువంటి స్కిల్స్ లేవు, హయ్యర్ ఎడ్యుకేషన్ కాదు కాబట్టి కార్మికుడిగా పనిచేసాను, తప్పేముంది?
ఓకే. ఓకే.
కార్మికుడిగా పనిచేస్తే తప్ప?
విదేశాల్లో.
అవును చేశాను. తర్వాత బిజినెస్ మ్యాన్ అయ్యాను, తర్వాత ఇండస్ట్రియలిస్ట్ అయ్యాను, చేశాను. చేస్తూ చేస్తూ జీవితంలో ముప్పై ఐదు సంవత్సరాల ప్రయాణంలో ఈరోజు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అయ్యాను.
రైట్. గోల్ ఉండనా మీకు? ఎమ్మెల్యే కావాలని గోల్ ఉండనా?
లేకుండే
ఓకే. యాక్సిడెంటల్గా ఆలోచన వచ్చిందా అయినరా?
ఏదో అట్లా సరదాగా అనిపించేది కానీ తప్ప ఇది ఒక అప్పుడు
రెండు వేల పద్దెనిమిదిలో కూడా.
రెండు వేల పద్దెనిమిది లేదు, పద్నాలుగు లేదు, ఎప్పుడు లేదు.
ఓకే.
రాజకీయాలకు రమ్మని అనేవాళ్ళు. నేను ఎందుకంటే నేను ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వెల్ ఎస్టాబ్లిష్డ్ ఉన్నాను నేను. అప్పటి నుంచి ఇండస్ట్రీస్ అవన్నీ ఉన్నాయి, ఆర్థికంగా బాగున్నాను.
ఓకే. ఆర్మూరు పైన ఎప్పటి నుంచి మీరు, అంటే మీరు పుట్టిన నియోజకవర్గమే. కానీ ఎప్పటి నుంచి మీకు పోటీ చేయాలనిపిస్తుంది? ఎన్ని నెలల కింద లేదా సంవత్సరం కింద?
నో, నాకు అంటే అక్కడ సంబంధాలు ఉన్నాయి, సోషల్ సర్వీసెస్ కావచ్చు, యాక్టివిటీస్ కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు ఉన్నాయి, మంచికి చెడుకు వెళ్ళటం ఉన్నాయి. తక్కువ వెళ్ళేవాడిని.
యాక్టివ్ ఎప్పుడైనారు ఆర్మూర్లో మీరు?
మూడు నెలల ముందే.
మూడు నెలల ముందే,
ఫోర్ మంత్స్ బ్యాక్ అంతే.
ఓకే. కొంతమందికి ఎమ్మెల్యే కావాలని బాగా కల ఉంటది, టికెట్ రాదు. అలాంటిది మూడు నెలల ముందే మీకు టికెట్ రావడం, గెలవడము నసీబ్ రాసి పెట్టింది.
ఏదైనా సరే జీవితంలో కొన్ని మార్పులు మనం అనుకోకుండా జరుగుతాయి. అట్లా నా జీవితంలో జరిగిన మార్పు, జీవితం అంతా కష్టాలు, కన్నీళ్ళు, కడగ అంటే ఒక రకమైన జీవితం ఎదుగుకుంటూ వచ్చాను. ఇది ఒక్కరోజు పూల పాన్పు కాదు. ఏదో కొందరు వాళ్ళ తాత ఎంపీ, తండ్రి ఎంపీ, కొడుకు ఎంపీ, లేకపోతే కొందరు ఇద్దరిద్దరు మంత్రులు, ముగ్గురు మంత్రులు, లేకపోతే ఆరు సార్లు ఎమ్మెల్యేలు, రాజ కుటుంబాలు కావు. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను. కష్టపడి ఒక ముప్పై ఏళ్ళు సామ్రాజ్యం నిర్మించుకున్నాను. అనుకోకుండా అప్పుడు రాజకీయ పరిణామాలు, అప్పుడు కొన్ని పరిస్థితులు ఆ రకంగా పురిగొల్పినాయి. ప్రజలకు వెళ్ళడం జరిగింది. ప్రజలు మూడు నెలలనే తమ బిడ్డగా ఆదరించి సుమారు ముప్పై వేల మెజార్టీతో గెలిపించారు.
ముప్పై వేల మెజారిటీ.
ఇప్పటికి కూడా ఏ సర్వే, నిన్న కూడా అది ఇంకా నిన్న కూడా సర్వే చేసినారు కదా ఛానల్, ఇంతకుముందు ఏ ఏ సర్వే చేసినా ఆర్మూర్ బీజేపీ అని వస్తుంది. నేనేం తినలేదు ప్రజలది, నేను ఏమైనా ఒక రూపాయి అవినీతి చేయలేదు, ఏమైనా అహంకారం చూపించలేదు, ఏమైనా అధికారం చూపిస్తలేను. ఫస్ట్ ప్రజలందరూ మీ ప్రశాంతంగా మీ జీవితాలు మీరు బతుకుంటారని చెప్పాను తొంభై ఊర్లో. కులపిచ్చి తగ్గించుకోండి, కొన్ని ఇవన్నీ రకరకాలు తగ్గించుకొని అందరు కలిసిమెలిసి బతకండి, కష్టపడి ముందుకెళ్ళండి అని చెప్పాను. సాగుతుంది అట్లా ప్రయాణం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.